Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రేషన్ కార్డు మంజూరుకు షరతులు ఎత్తివేయాలి---AIYF. శరతుల వల్ల సామాన్య ప్రజలకు ఇబ్బంది. ఎటువంటి షరతులు లేకుండా రేషన్ కార్డులను మంజూరు చేయాలి. సిపిఐ నంద్యాల జిల్లా కార్యాలయంలో AIYF ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని డిమాండ్ చేసిన AIYF నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు. సర్వర్లు సరిగ్గా పనిచేయక, అడిగినటువంటి ఆప్షన్ తీసుకునే లోపే ఇంకో ఆప్షన్ అడగడం, సర్వర్లు బిజీగా రావడం, ఇటువంటి సమస్యల వల్ల ప్రజానికం తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారని, అప్లై చేయడానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు నెట్ సెంటర్ల వద్ద పడిగాపులు కాయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని, కావున ప్రభుత్వం తక్షణమే స్పందించి రేషన్ కార్డుల ప్రక్రియకు ప్రజలకు ఎటువంటి షరతులు లేకుండా, ఇబ్బందులు లేకుండా అప్లై చేసుకుని రేషన్ కార్డులను పొందేందుకు అవకాశం కల్పించాలని అధికార ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు.
ఈ మధ్యకాలంలో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చని చెప్పేసి మన పౌరశాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు మనకు విడుదల చేయడం జరిగిన నోటిఫికేషన్ మాదిరిగా. అంటే ఈరోజు కొత్త కార్డులు తీసుకోవాలన్నా, కొత్త కార్డులు ఒక పేరు చేర్చాలన్నా, ఒక కొత్త కార్డులో ఒక పేరు తొలగించాలన్నా కూడా ఏదైనా సర్వర్ దగ్గరికి వెళ్తే, సచివాలయం వంటి ప్రాంతాలకు వెళ్ళినా కూడా ఈరోజు సర్వర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్పడము చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రోజుకు ఉదయం 7 నుంచి 10 లోపు సర్వర్ అనేది స్పీడ్గా పనిచేస్తుంది. తర్వాత 10 నుంచి 5 తర్వాత సర్వర్ అనేది పనిచేయలేదని చెప్పడం అనేది బాధాకర విషయము. ఎందుకంటే ఒక్కొక్క రేషన్ కార్డు అప్లై చేయాలంటే గంట నుంచి 2 గంటల సమయం పడుతుందని చెప్పేసి సాక్షాత్తుగా సచివాలయ ఎంప్లాయీస్ చెప్పడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. వాటితో పాటుగా ఈరోజు కొత్త రేషన్ కార్డులు కావాలంటే కంపల్సరీగా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి నిబంధనలు కూడా వాళ్ళు అడగడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు, వాటి లేకుండానే మనము కొత్త రేషన్ కార్డు తీసుకోవచ్చు అని చెప్పేసి మనం రోజు మీడియాలో కూడా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చి అప్లై చేసిన దానికి అంటే మాట ఒక తీరు అవుతుంది, ఆచరణలోకి వచ్చేదాకా అది అమలు లేకుండా పోతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ప్రభుత్వ అధికారులైనా సరే ఇక్కడ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఒక సచివాలయ ఎంప్లాయీస్కు కరెక్ట్గా ఇవ్వండి, ప్రజలను ఇబ్బందులు గురి కాకుండా. ఎందుకంటే ఎప్పుడో మ్యారేజ్ చేసుకుని ఉంటారు కొందరు, వాళ్ళ కొత్త రేషన్ కార్డు కావాలంటే ఈ రోజు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే కొందరు అమలు లేక అవుతున్నాయి. కొత్తగా వివాహ సర్టిఫికేట్ అంటే మన పెళ్లి వెడ్డింగ్స్ కార్డులు కొట్టించుకుని కూడా ఈరోజు వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఈ అవస్థలను చూస్తుంటే సమయం ఏమో తక్కువ ఉంది. మన దగ్గర దగ్గర 10 రోజుల నుంచి స్టార్ట్ చేశారు. ఈరోజు ఈ సమయం తక్కువ ఉంది. కొందరు ఈ మంత్ ఎండింగ్ అని చెప్పేసి కొంతమంది అధికారులు కూడా చెప్తుంది. అంటే నేనేమంటా అంటే దీనికి సమయం అనేది నిర్ధారణ పెట్టకూడదు. సర్వర్ ప్రాబ్లం ఉన్నందున రోజుకు 10 రేషన్ కార్డులు అవుతే ఈ జిల్లాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ వేలాది మంది సంఖ్యలో ఈరోజు రేషన్ కార్డుల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి కంపల్సరీగా రేషన్ కార్డు అవసరం ఎక్కువ ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులే చెప్తున్నారు. కాబట్టి ఈ ఆప్షన్స్ అనే దానికి ముఖ్యంగా ఈ ప్రభుత్వ అధికారులు కింద ఉన్నటువంటి మన సచివాలయం ప్లేస్కు కరెక్ట్గా ఉన్నటువంటి ఒక నిబంధన అంటే దానిపై గైడెన్స్ కరెక్ట్గా ఇచ్చి ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వ అధికారులు కాబట్టి లేని పక్షంలో కంపల్సరీగా దీనికి కంపల్సరీగా సమయాన్ని వయోపరిధిని ఒక సంవత్సరం పాటు కానీ 2 ఏళ్ల పాటు కానీ అంటే ఆ సమస్య పూర్తయ్యేంత వరకు కూడా దీన్ని అమలు ఇలానే కొనసాగించాలని చెప్పేసి కూడా AIYF గా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో కంపల్సరీగా సచివాలయాల సెంటర్ల దగ్గర కూడా మేము AIYF ఆధ్వర్యంలో కంపల్సరీ ఉద్యమాలు చేపడతాం. కాబట్టి ప్రజాప్రతినిధులు ఒక మాట చెప్తున్నారు, ఇక్కడ కింద ప్రభుత్వ అధికారులకు ఒక మాట చెప్తున్నారు. కాబట్టి ఈ తారతమ్యాలు లేకుండా చూడాల్సిన బాధ్యత మీపైనే ఉంది. కాబట్టి ప్రజలకు కూడా రకరకాల ఆలోచనలు కలుగుతున్నాయి కాబట్టి వాటిపైన అవగాహన సదస్సు అనేది చాలా అవసరం. కాబట్టి కంపల్సరీగా కింద నుండి ఎంప్లాయీస్ పెట్టి వాటిపైన వాళ్ళకి అపోహలు లేకుండా ప్రజలకు సమన్వయం పాటించి కంపల్సరీగా వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఈ డేట్లు ఎండ్ ఆఫ్ డేట్ కూడా ఉండకూడదని చెప్పేసి కూడా తెలియజేస్తాను. నాగరాముడు AIYF జిల్లా కార్యదర్శి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.